Hi friends, welcome back to my channel. ఈ మందారాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. రేఖ మందారాలే కానండి, చాలా బాగున్నాయి. దేవుడికి కానీ పెట్టామనుకోండి పటానికి నిండుగా కనిపిస్తాయి అన్నమాట. ఇంత చక్కని మందారాలు మేము ఎక్కడ చూసామో తెలుసా అండి? జొన్నవాడ వెళ్ళాం కదండి అమ్మవారి గుడికి. అటు నుంచి వస్తూ నెల్లూరులో మేము ట్రైన్ ఎక్కాలన్నమాట. జొన్నవాడ నుంచి నెల్లూరు వచ్చి, అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళే ఎంట్రన్స్లో మాకు లెఫ్ట్ సైడ్ రైల్వే స్టేషన్ అండి. అయితే రైట్ సైడ్ మాకు మొక్కలు కనిపించాయి అన్నమాట. కొంచెం దూరంగా ఆటో దిగుతున్నాము, మొక్కలు కనిపించాయి. అప్పటికే మా ఫ్రెండ్ అంటున్నారండి, నర్సరీ ఏమన్నా కనపడితే చూద్దామండి, నర్సరీ ఏమన్నా కనపడితే చూద్దామండి అని. కానీ మాకు నా ఐడియా ఏంటంటే ఒక్క రోజులో మనం వెళ్ళి వచ్చి నర్సరీలు కూడా ఏం కనిపిస్తాయని అనుకుంటున్నాం. కానీ మాకున్న మొక్కల పిచ్చికి ఈ నర్సరీ కనిపించిందండి. ఆ ఆటో అబ్బాయిని కొంచెం అటువైపు తీసుకెళ్ళవా అంటే అక్కడ మూడు నాలుగు నర్సరీలు ఉన్నాయండి, నేను మీకు అక్కడ దింపుతానని చెప్పని ఫ్రీగానే తీసుకెళ్ళి అక్కడ దింపాడు అనమాట. ఇక మొక్కలు చూడగానే మా ఆనందం చెప్పనలవి కాదండి. ఇవైతేనండి క్రేప్ మిర్టీలు అంటారు చూసారా, అవన్నమాట. భలే అందంగా ఉంటాయండి. అదే మా చిన్నప్పుడు బఠానీ పూలు అనేవాళ్ళం. అది లావెండర్ కలరు, రెడ్డు, ఒక రకమైన మెరూన్ కలరు. తర్వాత ఆకులు కూడా చూసారండి డార్క్ కలర్లో ఎలా ఉన్నాయో, చాలా వెరైటీగా ఉన్నాయండి. క్రేప్ మిర్టీలు మొక్కలైతే వాళ్ళని అడిగామన్నమాట తీసుకుందామని. ఈ తొట్టుతోనే వన్ ఫిఫ్టీ చెప్పారండి వాళ్ళు. అంటే బేరం ఆడితే ఏమన్నా తగ్గిస్తారేమో. చూసారండి ఆకులు స్నఫ్ కలర్లో వచ్చి ఇది రెడ్ కలర్ ఫ్లవర్స్ అనమాట. ఇది కూడా భలే అందంగా ఉన్నాయి కదండి. ఆ క్రేప్ మిర్టీల్లోనే ఇదో రకం అనమాట. చూసారా పింక్ షేడ్లో డబల్ షేడ్లా కనిపిస్తున్నాయి పువ్వులు ఇవి కూడా. కానీ ఆకులు చూసారా, ఇవి వేరే రకంగా ఉన్నాయి ఆకులు కూడా. భలే భలే వెరైటీస్ కనిపించాయండి. కాకపోతే అక్కడ ఒక నర్సరీలో అమ్మాయిని అడిగితేనండి ఇవి నూరు వరహాలండి. నూరు వరహాల వెరైటీలు మనకందరికీ తెలిసిందే. ఆ అమ్మాయిని అమ్మాయి ఈ మొక్క పేరు ఏంటంటే ఏ మొక్క పేరు తెలియదు అంటుందండి. గులాబీలు, కనకాంబరాలు ఇలాంటివి తప్ప ఏవడిగినా నాకైతే పేరు తెలియదమ్మా, మీకు మొక్కలు నచ్చితే కొనుక్కోండి అని చెప్పని అంటాం. భలే నవ్వొచ్చిందండి. ఇగోండి ఇవి కూడా అందులోనే చిన్న సైజు పెద్ద సైజు గుత్తులు అనమాట. నూరు వరహాలు అంటారు కదా, అందులో రకరకాల కలర్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. అయితే ఇక్కడ రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఇవన్నీ క్రోటన్స్ టైప్ అండి. ఇవి స్పైడర్ ప్లాంట్ అంటారు కదా అది. ఇటువైపు తమలపాకు చెట్లు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నారండి మనకి. మా మచిలీపట్నంలో అయితే కొంచెం మొక్కలు రేటు ఉంటాయండి. ఇక్కడ చాలా తక్కువ చెప్పారనమాట. ఈ కవర్లో చిన్న కవర్లో మొక్కలు అయితే ఇరవై రూపాయలు ముప్పై రూపాయల దగ్గర నుంచి ఉన్నాయన్నమాట. ఈ చూసారా ఆకులు మధ్యలో రెడ్గా వచ్చి ఆ పువ్వుల్లాగా అనమాట, ఆకులే రెడ్గా. దీన్ని ఏదో ప్లాంట్ అంటారండి, నాకు పేరైతే ఎప్పుడో మా ఫ్రెండ్ చెప్పారు, నేను మర్చిపోయాను. ఇక్కడ మొక్కలకు సంబంధించి అన్నీ అనమాట. Rose mix, compost, vermi compost, వేపపిండి ఇవన్నీ అమ్ముతున్నారండి. తర్వాత మీలీ బగ్స్ పోవడానికి కూడా ఏవో చిన్న ప్యాకెట్లు చూపించాడు అబ్బాయి. దాని మీద రేట్ అయితే ఏడు రూపాయలు ఉందండి. అబ్బాయిని అడిగితే ముప్పై రూపాయలు అన్నాడు. అలా అనమాట. కొంచెం ఈ మందులు అయితే మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్పారండి. ఇవన్నీ మేమేం తీసుకోలేదులేండి, లగేజ్ అయిపోతుంది కదా. మొక్కలు కూడా పెద్దగా ఏం తీసుకోలేదండి, లగేజ్ గురించే మంచి కొంచెం జడిసామన్నమాట. అంటే మేము ఈ నర్సరీ వెళ్ళడానికి కారణం ఏంటంటే అండి, ట్రైన్కి ఇంకా వన్ అవర్ టైం ఉంది, అందుకని వెళ్ళామన్నమాట.
వెళ్ళడం వల్ల మాకు నేత్రానందం కలిగింది. మాకు కలిగిన ఈ ఆనందాన్ని మీతో కూడా పంచుకోవాలి కదండి, అందుకని ఇలా చూపిస్తున్నానండి. ఇవైతే పింక్ అండి గుత్తి పూలు. ఇవన్నీ కూడా ఎంత ముప్పై రూపాయలు అంత చెప్పారనమాట. కానీ చిన్న చిన్న కుండీల్లో ఉన్నాయి చూసారా. ఈ గులాబీలు అయితే మంచి అట్రాక్టివ్గా ఉన్నాయండి. ఈ కవర్లో అయితే నేను అడగలేదు, కానీ ఇవి పెద్ద మొక్కలే చాలామంది కొనుక్కెళ్ళిపోతున్నారు. అక్కడ చివరిగా ఓ చిన్నది ఉంది చూసారా గులాబీ, ఇది నన్ను బాగా అట్రాక్ట్ చేసిందండి. ఆ తొట్టితో వాడు అరవై రూపాయలు చెప్పిందనమాట అమ్మాయి. తీసేసుకున్నాను నేను. అదొక్కటి మాత్రం మోసుకొచ్చామండి మేము బందర్ దాకా. గులాబీలు చూసారా ఎంత బాగున్నాయో. ఇది ఏంటోనండి ఈ మొక్క పేరైతే నాకు తెలియదండి. చెట్టు నిండా పూలే వైట్ కలర్లో. అయితే సువాసన ఏమన్నా ఉంటాయేమో అని చూశానండి, ఏం వాసన అయితే లేవు, కానీ చాలా అందంగా ఉన్నాయండి. ఇది కూడా పేరు తెలియదు అంది అమ్మాయి, కానీ అసలు చూడడానికైతే చాలా బాగుందండి. వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు ఈ మొక్క, అయితే హండ్రెడ్కి ఇస్తారేమో, కానీ పెద్ద మొక్కలే ఉన్నాయండి ఇవి. ఇవైతే ఆంథూరియంస్ అందరికీ తెలిసిందే, డెకరేషన్లో వాడతారు కదా. ఇవి తొందరగా వాడిపోవు కూడా అండి. ఈ మొక్క ఖరీదు మూడు వందల యాభై రూపాయలు చెప్పారండి. అంటే తొట్టెలతోనే ఉన్నాయి, కానీ ఇవి ఎక్కడైనా రేటేనండి, రేటు ఎక్కువే చెప్తారు ఇవి. మా బందర్లో కూడా ఎక్కువే ఉంది ఇవి రేటు. అయితే ఇవి వాడిపోవండి, అసలు చక్కగా ఉంటాయి. డెకరేషన్లో వాడతారు ఎక్కువగా, పెళ్ళిళ్ళకి వాటికి, తర్వాత దేవుళ్ళకి కూడా బాగా వాడతారండి ఇవి. తొందరగా వాడవు కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవేవో చిన్న చిన్న పూలండి పింక్ కలర్లు. ఇదివరకు మా గార్డెన్లో కూడా ఉండేవి, ఇప్పుడైతే ఆ మొక్క లేదు. దాన్ని పేరైతే నాకు తెలియదండి, పేర్లు మాత్రం అడగద్దు, కానీ చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఈ గులాబీలు చూసారా ఎంత బాగున్నాయో. గులాబీలు చూస్తే మనసు పరవశించిపోతుంది అనడానికి సాక్ష్యంగా ఉన్నాయండి. గుత్తులు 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 అనమాట. అందులో అప్పట్లో ఎండలుగానే ఉన్నాయి కాబట్టి ఎండల్లో కూడా ఎంత బాగా పూయిస్తున్నారా అనిపించిందండి ఈ మొక్కలైతేను. అన్ని కలర్స్ ఉన్నాయి గులాబీలు అయితే, చాలా చాలా బాగున్నాయండి. ఈ గులాబీలు పెద్ద తోటలాగా ఉన్నాయండి. ప్రతి నర్సరీలో మేము ఇంచుమించు మూడు మూడు నర్సరీలు కవర్ చేసామండి. ఎందుకంటే నాలుగోది ఇంకా చూడడానికి మాకు టైం సరిపోలేదు. ఈ క్రోటన్ చూసారా ఎల్లో కలర్లో ఎంత బాగుందో. ఇవి చమేలి అంటారు కదండి, అవన్నమాట. మంచి సువాసన ఉంటాయండి. ఇది క్రేపరే అవుతుంది. అయితే ఇది మొక్కో లేదా దీంట్లో కూడా రెండు రకాలు వచ్చాయో నాకైతే తెలియదండి. క్రేపరే ఇది. కొందామా అని మనసు లాగింది. మా ఫ్రెండ్ ఏమో ఎందుకంటే కొమ్మ పెడితే బతుకుతుంది ట్రై చేద్దామన్నారు. అదేమో లెమన్ గ్రాసు. వచ్చేసామన్నమాట. ఇంకా ఇది ఏం చెట్టో కూడా తెలియదండి, కానీ భలే అందంగా ఉన్నాయి చూడండి ఆకులు అవిను. పెద్ద చెట్టే ఇది. ఏదైనా సరే పేరు తెలియని చెట్లు అనుకోండి. ఇవి కూడా ఎల్లో కలర్లో చూసారా ఎంత బాగున్నాయో. క్రోటన్స్ అయినా కూడా అండి కొన్ని కొన్ని చాలా అందంగా ఉంటాయి. మనకి చూస్తుంటే మొక్కల్ని చూస్తుంటే మనసు మాత్రం దోచేస్తున్నట్టే ఉంటాయండి. ఇది మీ అందరికీ తెలిసిందే క్లెమాటిస్ అండి. చూడండి అసలు వైట్ కలర్లో మంచి సువాసన ఉంటాయండి. పువ్వులు చెట్టు నిండా పూసేస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఈ చెట్టు.
ఇవేవో ఆకులు చూసారా, కొబ్బరి ఆకుల్లాగా తాటి ఆకుల్లాగా రకరకాలుగా ఉన్నాయన్నమాట. విచిత్రంగా ఉన్నాయి ఇవి. ఇవి కూడా క్రాటన్సేనండి. ఏవేవో రకరకాల క్రాటన్స్లా ఉన్నాయన్నమాట ఇవన్నీ. ఇవి కూడా చూసారా, చాలా వెరైటీగా ఉన్నాయి. ఆకుల మీద ఈనెలు కూడా స్పష్టంగా వైట్ కలర్లో కనిపిస్తూ బార్డర్ కూడా పెయింట్ వేసినట్టు ఉన్నాయండి ఈ ఆకులు అయితే. నాకైతే మాత్రం నాకు కొంచెం పెయింట్ పిచ్చి ఉంది కాబట్టి ఇవి చూడగానే పెయింటింగ్ వేసిన ఆకుల్లా కనిపించాయి. ఈ పక్కన మనీ ప్లాంట్, ఇవి కూడా మనీ ప్లాంట్లోనే ఒక వెరైటీ ఏమోనండి. మనీ ప్లాంట్లన్నీ ఒక చోట పెట్టినట్టున్నారు. ఇక్కడ తులసి కోటలు కూడా చూడండి, మంచి పింగాణితో చేసినవి ఎంత బాగున్నాయో చూసారా, చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇవి కూడా ఏదో క్రోటన్స్ అండి. ఇవి కూడా ఏవేవో రకరకాలు ఉన్నాయన్నమాట. మొత్తానికి నెల్లూరులో కూడా మేము నర్సరీ కవర్ చేసేసామండి. అంటే రైల్వే స్టేషన్ దగ్గర అది కనిపించడం లక్కీగా అనమాట మేము వెళ్ళామన్నమాట. ఇవి కూడా మనీ ప్లాంట్లేనండి. ఇలా పరిచినట్టండి, ఏదో వనంలాగా అనమాట. చక్కగా లైన్గా బాగా పేర్చారండి మొక్కలైతే, చాలా చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ కనకాంబరాలు మాత్రం పెద్దగా బాగాలేవండి, మొక్కలు బాగాలేవు, పూలైతే బాగానే ఉన్నాయి నిండుగా. అంటే అప్పుడు ఎండలు ఉన్నాయి కదండి, ఇప్పుడంటే వర్షాలు పడుతున్నాయి, అందువల్ల ఏమో ఇవంతా కూడా ఇలా ఉన్నాయండి పూలు. మొక్కలు అంత అనిపించలేదు నాకు. ఈ చివరి బిళ్ళగన్నేరులో కూడా ఏవో రెండు మూడు కలర్స్ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.